హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము పొద్దు పొద్దున్నే ఆరున్నరకి పనికైతే వెళ్ళాము. పేరన్ తోట పనికి మందు వేయడానికి వెళ్ళామండి. అదేనండి మేము వేసే మందు. మొక్కకి మొక్క మధ్యన మందు వేయాలి మందు వేయాలన్నమాట. మొత్తం ఆ చేను మొత్తం వేయాలండి మందైతే. మందు వేసాక పొద్దున్నే వెళ్ళాం కదా, భోజనం అయితే తింటున్నామండి. తొమ్మిది అయ్యన్న సిక్స్ థర్టీకి టిఫిన్ అయితే చేసాము. రైతులు తెచ్చారు టిఫిన్ టీలు తిన్నాం. ఇక పని అయిన తర్వాత ముందు వేయడం అయిన తర్వాత తొమ్మిదింటికి భోజనం అయితే తింటున్నాం. ఈరోజు ఐదుగురమే వెళ్ళామండి. పని తక్కువగా ఉందన్నారు, ఐదుగురమే వెళ్ళాము. ఇప్పుడు ఈ చేను కూడా వేయాలండి. ఆ ట్రాక్టర్తో దొయ్యక్కేస్తున్నారండి. ఆయనే ఓనర్ గారండి మేము వెళ్ళే పనికి. మందు వేసాక దొయ్యక్కేస్తారండి. దొయ్యెక్కేసాక అంగుండి ఈయన మోరలు తీస్తున్నారండి. గట్టు పక్కన మోరలు వేస్తున్నారు. ఈయన పాలేరండి. మేమేమో మందేస్తున్నాము. అవి అయిన తర్వాత ఈ సోపులన్నీ లాగాలి భోజనం చేశాక. బేరన్ తోట పని చాలా కష్టం అండి. చాలా పని ఉంటుందండి. ఏదో పని ఉంటానే ఉంటుందండి కలుపు తీద్దామని.
Morning six thirty to five వరకు అయితే ఉంటామండి. రోజు కూలీ ఫోర్ ఫిఫ్టీ అండి మార్నింగ్ వెళ్తే. ఆ చేను అయితే వేస్తామండి. అక్కడ దొయ్యక్కేస్తున్నారు. ఇప్పుడు ఈ చేనుకి వచ్చామండి. ఈ చేను కూడా వేయాలి. అయితే మధ్యాహ్నం మా రైతులైతే భోజనాలు అయితే పెట్టారండి. మేము డైలీ వెళ్తున్నామని. స్పెషల్ వచ్చి చికెన్ కర్రీ పలావ్ అయితే చేశారండి. మా అందరికీ కూలీలందరికీ అయితే పెట్టి పెట్టారు. ఇంకోటి మా పక్కన కూర్చున్నారు ఆయన కూడా. చాలా మంచి రైతులండి వీళ్ళు. భోజనాలు అయిపోయాక డ్రింకులు కూడా తెచ్చారండి. మేము తినేసిన తర్వాత మేస్త్రమ్మ, ఆవిడేనండి మేస్త్రమ్మ, ఆవిడే మాకు వడ్డించింది. తర్వాత ఆవిడ తింటుంది. ఇది మొన్న తీసిన వీడియో అండి, పోస్ట్ చేయడం కుదరక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను.
చికెన్ కర్రీ పలావు
నా పక్కన కూర్చున్న ఆయనండి వానర్ గారు.
తిన్నామండి.
అది అయిన తర్వాత కప్పులు అయితే తీయాలన్నమాట. ఎక్కేసేసారు, కప్పులు తీయాలి. అంగోండి ఇదేనండి మేము చేసే పని. మొన్నటి నుంచి బేరం తోటల పనులు వీడియో చేయమంటున్నారు. కొంచెం పనిలో వీడియో చేయడం కుదరట్లేదండి. ఏదో పక్క వాళ్ళని ఒక ఐదు నిమిషాలు తీయమని చెప్పాను. సూపులకి మట్టి అడిపోద్దాం, మట్టి తీయాలండి, సూపులు లాగాలి. దుయ్యక్క అయిన తర్వాత సూపులు లాగి మొక్క మొత్తానికి మేలి పెట్టుకుంటూ సూప్ వేయాలండి. కప్పులు కూడా తీయాలండి. బేరం తోట పని ఏదో పని ఉంటానే ఉంటుందండి. ఇప్పుడు ఆ మొక్క ఎదిగే వరకు ఏదో ఒక పని ఉంటుందండి. అంగోండి కప్పులు తీసుకుంటూ కర్రలు పుచ్చుకున్నాం కదా, కప్పులు తీసుకుంటూ సూప్ అనేది లాక్కుంటూ వచ్చేస్తున్నామండి. ఈజీగా వచ్చేస్తే సూపులు లాక్కుంటూ కప్పులు తీసేయచ్చు. మా వీడియోస్ నచ్చుతున్నాయండి. మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.